అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు శ్రావణ శుక్రవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను వినండి.
ప్రాచీన కాలంలో ఒక ముసలి అవ్వ ఉండేది. తాను చాలా పుణ్యాలు దానాలు చేస్తూ ఉండేది. తను చేసేటటువంటి దాన ధర్మాల వలన తన ఇల్లంతా కూడా ఖాళీ అయిపోతుంది. తన ఇంట్లో అవసరమైనటువంటి వస్తువులను కూడా దానం చేస్తూ ఉండేది ఆ ముసలావిడ. అయితే తను దానం చేసినటువంటి అత్యధిక దాన కార్యాలు కారణంగా ధర్మరాజు యొక్క సింహాసనమే ఆమెకు రాబోతుంది. అప్పుడు ధర్మరాజు ఇలా అంటున్నాడు, అసలు అటువంటి దాన ధర్మాలు ఎవరైనా చేశారా? అలాంటి ధర్మాత్ములు ఎవరైనా ఉన్నారా? ఎవరు ఎక్కువగా దాన ధర్మాలు చేస్తే వారు నా సింహాసనాన్ని ఎవరైతే అధిష్ఠించాలని చెప్పి కోరుకుంటున్నారో అలాంటి వారు, అలాంటి ధర్మాత్ములు ఎటువంటి దాన ధర్మాలు చేస్తున్నారు? వారు నా సింహాసనాన్ని లాక్కోవాలని అనుకుంటున్నారా, లేదంటే నిజంగానే వారు దాన ధర్మాలు చేస్తున్నారా అంటూ ధర్మరాజు ఇదంతా కూడా వెళ్ళి చూసిరమ్మని చెప్పి యమధర్మరాజు గారితో చెబుతాడు. యమధర్మరాజు దానాలు చేసేటటువంటి వారిని కనుక్కోవడం కోసం భూమి మీదకి వస్తాడు. అయితే తను ఒక బీదవాని రూపంలో ఒక గ్రామంలోకి వస్తాడు. తను ఆ రోజంతా కూడా ప్రతి ఒక్కరిని బట్టలు ఇవ్వమని చెప్పి ఊరంతా తిరుగుతూ ఉంటాడు. ఎవ్వరూ అతనికి ఒళ్ళు దాచుకోవడానికి బట్టలు అడిగితే ఇవ్వలేదు. అది శీతాకాలం, బాగా చలిగా ఉంటుంది. ఆ బీదవాడు చిరిగిపోయినటువంటి బట్టలను వేసుకుని తిరుగుతూ ఉంటాడు. ప్రతి ఒక్కరి గుమ్మం ముందు నిల్చొని నాకు బట్టలు ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎవరైనా నాకు బట్టలను సహాయంగా ఇవ్వండి అంటూ అడుగుతాడు. ఇక చలికి ఆగలేకపోతున్నాను అంటూ విలపిస్తాడు. బట్టలను ఇవ్వండి అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అయితే అతని మాటలను వినిపించుకొని కూడా ఎవరూ వారికి సంబంధం లేనట్లుగా అతని అరుపులను మాత్రం పట్టించుకోలేదు. అలా రోజంతా కూడా ఇదే విధంగా చెబుతూ ఊరంతా తిరుగుతాడు ఆ భిక్షగాడు. అలా రాత్రి సమయం అవుతుంది. అప్పుడు ఆ ముసలి అవ్వకు ఇతని మాటలు వినిపిస్తాయి. తను అంటుంది తన కోడలను, ఒకసారి లేవండి, బయట ఎవరివో మాటలు వినిపిస్తూ ఉన్నాయి, వెళ్ళి చూసిరండి అని చెబుతుంది. అప్పుడు కోడలు చెప్తారు, ఎవరో కానీ బీదవాడు బట్టలు కావాలి అని చెప్పి అరుస్తూ ఉన్నాడు అని చెప్పి కోడలు చెబుతారు. అవునా, అయ్యో బయట చాలా చలిగా ఉన్నట్లుగా ఉందే, వెళ్ళి అతనికి ఏం కావాలో ఒకసారి అడిగిరండి అని చెప్పి ముసలవ్వ అంటుంది. ఆ మాటలు విన్నటువంటి కోడళ్ళు అత్తగారితో ఇలా అంటుంటారు, మన ఇంటికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, ఏదో ఒకటి అడగడానికి ఒక సమయం అంటూ కాకుండా రాత్రి సమయంలో కూడా మనల్ని సుఖంగా నిద్రించకుండా ఈ రాత్రి సమయంలో పన్నెండు గంటల సమయం అయింది, మేమిప్పుడు బయటకైతే వెళ్ళం అత్తగారు, మీకా ఎలాగో నిద్ర రాదు, కనీసం మమ్మల్నైనా నిద్రపోనివ్వండి, మమ్మల్ని ఎందుకు నిద్రపోనివ్వకుండా చేస్తారు అని అంటారు. ఆ విధంగా చెప్పి ముగ్గురు కోడళ్ళు బయటకు వెళ్ళడానికి నిరాకరిస్తారు. కానీ పెద్ద కోడలు ఇలా అంటుంది, అమ్మా మీరు చింతించకండి, నేను వెళ్ళి అడిగి వస్తాను, బయట ఎవరొచ్చారో తెలుసుకుంటాను, వెళ్ళి చూస్తాను అంటూ బయటకు వెళ్ళి చూసేసరికి ఒక పేదవాడు అక్కడ కూర్చొని ఉంటాడు. బయటకు వెళ్ళినటువంటి కోడలు ఆ పేదవాణ్ణి ఇలా అడుగుతుంది, బాపు మీకేం కావాలి అని బీదవాని వేషంలో ఉన్నటువంటి యమధర్మరాజును అడుగుతుంది. అప్పుడు యమధర్మరాజు ఇలా అంటాడు, నేను చాలా పేదవాణ్ణి, నాకు విపరీతంగా చలిగా ఉందమ్మా, చలి ఆగడానికి ఏదైనా కానీ వస్త్రాన్ని ఇవ్వమని చెప్పి ఎందరినో అడిగాను, కానీ ఎవ్వరూ కూడా వినిపించుకోలేదు అని చెబుతాడు. ఆ మాటలు విన్న తర్వాత ఆ కోడలు లోపలికి వెళ్ళిపోతుంది. ఆ పేదవాడు చెప్పిన మాటలన్నింటినీ కూడా అత్తగారితో చెబుతుంది. ఆ మాటలు విన్న తర్వాత అత్తగారు ఇలా అంటుంది, మీ మామగారి దగ్గర ఒక కంబలి ఉంది, అది తీసుకొని వెళ్ళి ఆ పేదవాడికి ఇచ్చేయమని చెప్పి చెబుతుంది. అలా చేసినట్లయితే మామగారు చలికి తట్టుకోలేరు కదా అని చెప్పి కోడలు అంటుంది. నా దగ్గర ఒక దుప్పటి ఉంది, ఆ దుప్పటిని తీసుకుని వెళ్ళి మామగారికి ఇద్దుగాని మీ మామగారి దగ్గర ఉన్నటువంటి కంబలిని తీసుకుని వెళ్ళి ముందు ఆ పేదవాడికి ఇచ్చేయమని చెప్పి చెబుతుంది. మనం ఇంట్లోపలున్నాం, తలుపులు వేసుకుని ఉంటాం, పాపం అతను బయటున్నాడు కదా, తన దగ్గర ఏ వస్త్రమూ లేదు. ఈ కంబలి తన దగ్గర ఉన్నట్లయితే కొంతవరకైనా అతనికి ఉపయోగపడుతుంది కదా అని చెబుతుంది. ఇక కోడలు అత్తగారు చెప్పినట్లుగా ఆ కంబలిని తీసుకుని వెళ్ళి బయట ఉన్నటువంటి పేదవాడికి ఇచ్చేస్తుంది. ఆ కంబలిని తీసుకుని ఆ పేదవాడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఆ కంబలిని తీసుకున్నటువంటి ఆ పేదవాడు యమధర్మరాజు రూపంలోకి మారి ధర్మరాజు దగ్గరకు వెళతాడు. యమధర్మరాజు అంటున్నాడు, ఇదిగో కంబలి, నేను ఒక ఊరికి వెళ్ళాను. ఆ ఊరిలో ఒక ముసలవ్వ నివసిస్తుంది. ఆమె చాలా దాన ధర్మాలను ఎన్నో పుణ్యాలను చేసుకుంది. వారింట్లో ఒక కంబలి కూడా లేదు. ఉన్నటువంటి ఒక కంబలి కూడా నాకే ఇచ్చేసింది. తాను కొత్త పాత వస్తువులను మొత్తం అన్నిటినీ కూడా దానం చేసేసింది. తన ఇంట్లో దానం చేయడానికి ఇప్పుడు ఏమీ కూడా లేవు. ఆ మాటలన్నీ విన్న తర్వాత ధర్మరాజు ఇలా అంటాడు, ఆ ముసలి అవ్వ ఖచ్చితంగా నా సింహాసనాన్ని తీసుకుంటుంది. కాబట్టి నువ్వు వెళ్ళి ఆ ముసలి అవ్వను వెంటనే ఇక్కడికి తీసుకొని రమ్మని చెప్పి చెబుతాడు. ధర్మరాజు చెప్పినటువంటి మాటలు విని యమధర్మరాజు తన దూతలను పంపిస్తాడు. ముసలి అవ్వను తీసుకొని రావడం కోసం వెళతారు ఆ యమదూతలు. ఆ ముసలి పెద్దావిని తీసుకుని యమదూతలు యమధర్మరాజు దగ్గరకు వెళ్తారు. ఇక యమదూతలు ఆ పెద్దావిడను ధర్మరాజు దగ్గరకు తీసుకుని వెళ్ళేసరికి అక్కడ ఉన్నటువంటి ప్రదేశం అంతా కూడా నీటితో నిండిపోయి ఉంటుంది. ఎక్కడ కాలు పెడదామంటే భూమి ఎక్కడా కూడా కనిపించదు. ఇక అప్పుడే ఆ పెద్దావిడ పూర్తిగా నీటితో నిండిపోయినటువంటి ప్రదేశాన్ని చూసి కంగారు పడిపోతుంది. ఇక ఆమె ఆలోచనలో పడుతుంది. ఇక ఎక్కడ చూసినా కూడా నీరే కనిపిస్తుంది కాబట్టి నేను ఎక్కడ కాలు కింద పెట్టాలి అని ఆలోచనలో పడుతుంది. అలా ఆలోచించి, ఎక్కడ భూమి కనిపించడం లేదు కాబట్టి నేను కాలు కింద పెట్టడానికి నాకు భూమి కావాలి, భూమి కావాలి. ఇలా భూమి లేనటువంటి ప్రదేశంలో నేను అసలు ఎలా ఉంటాను, ఎలా ఉండడానికి సాధ్యపడుతుంది, అసలు ఇలాంటి దేశానికి నన్ను ఎందుకు తీసుకుని వచ్చారు అంటూ గోల గోల చేస్తుంది. ఇక అలా అనగానే యమధర్మరాజు, ఓ పె ఓ పెద్దావిడ, నువ్వు ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేశావు, కానీ భూదేవి కథను మాత్రం నువ్వు వినలేదు, అందుకే నీకు ఇక్కడ భూమి కనిపించట్లేదు అని చెప్పి యమధర్మరాజు ఆ పెద్దావిడతో చెబుతాడు. ఇక ఎవరైతే భూమి మీద ఉన్నప్పుడు భూదేవి కథను వింటారో వారికి మాత్రమే భూమి లభిస్తుంది. వారే భూములు కొంటూ ఉంటారు, ఐశ్వర్యవంతులు అవుతూ ఉంటారు. అలాగే పోయిన తర్వాత కూడా వారికి నిలవడానికి లేదంటే వారికి ఉండడానికి భూమి దొరుకుతుంది అని చెప్పి యమధర్మరాజు ఆ పెద్దావిడతో చెబుతాడు. అప్పుడు ఆ పెద్దావిడ, మరి ఇప్పటి వరకు నాకు అటువంటి కథ గురించి ఏమీ తెలియదు, ఇప్పటిదాకా నేను ఆ కథను గురించి ఎప్పుడూ వినలేదు, నాకు దాని గురించి చెప్పండి అంటూ ఆ పెద్దావిడ యమధర్మరాజుకు నమస్కరించి అడుగుతుంది. ఇక ఆ పెద్దావిడ అలా నమస్కరించి అడిగేసరికి యమధర్మరాజు ఆవిడతో, నేను ఇప్పుడే నీకు అన్ని సదుపాయాలతో కలిపి నిన్ను భూమి మీదకు పంపిస్తాను, వెళ్ళి భూదేవి కథను విని ఇక్కడకు వచ్చావు అంటే ఇక్కడ నీకు భూమి లభిస్తుంది అని చెప్పి యమధర్మరాజు చెబుతాడు. లేదంటే ఇక్కడే కాదు ఎక్కడా కూడా నీకు భూమి అనేది దొరకదు, నీకు భూమి మీద చోటు అనేది ఉండదు అని చెప్పేసి యమధర్మరాజు ఆ పెద్ద ఆవిడతో చెబుతాడు. అప్పుడు ఆవిడిలా అంటుంది, మరి నేను చనిపోయానని అనుకొని మా కుటుంబ సభ్యులు అందరూ కలిసి నాకు ఖననం చేసేందుకు సిద్ధపడ్డారు కదా, మరి ఇలాంటి సమయంలో నేను ఇక్కడే ఉన్నాను, వారు ఈ పాటికే నన్ను ఖననం చేసి ఉంటారు అని అంటుంది. లేదు, నీ శరీరాన్ని ఇంకా ఖననం చేయలేదు, ఇప్పుడు నేను నీ శరీరంలోకి నిన్ను పంపిస్తున్నాను, నువ్వు వెళ్ళి భూదేవి కథ గురించి తెలుసుకొని మరలా ఇక్కడకు వచ్చావంటే నీకు వెంటనే భూమి కనిపిస్తుంది అని చెప్పి నీకు ఏడు రోజు గడువునిస్తున్నానని చెప్పి యమధర్మరాజు ఆ పెద్దావిడకు ఏడు రోజుల వ్యవధినిచ్చి భూమి మీదకు పంపిస్తాడు. ఇక అప్పుడే శరీరాన్ని ఖననం చేయడానికి ఆ ఇంట్లోని వారందరూ కూడా ఆమెను తీసుకుని వెళుతూ ఉండగా అప్పుడే ఆమెకు మెలకువ వచ్చినట్లుగా లేచి కూర్చుంటుంది. ఇక ఆ పెద్దావిడ అలా శరీరంలోకి వచ్చేసి ఉండగానే ఇంట్లోని వారందరూ కూడా చూసి కంగారు పడిపోతారు. ఏంటి ఇక్కడికి అంతిమ సంస్కారాలు ఏర్పాటు చేస్తూ ఉంటే ఈవిడ లేచి కూర్చుంది అనుకుంటూ కుటుంబ సభ్యులందరూ కూడా ఆశ్చర్యపోతారు, అలాగే కంగారు పడతారు. ఇక అప్పుడు ఆ పెద్దావిడ ఇలా అంటుంది, కంగారు పడకండి, నేను చేసినటువంటి దాన ధర్మాల ఫలితంగా యమధర్మరాజు మరికొన్ని రోజులు భూమి మీద ఉండి రమ్మని చెప్పి నన్ను కిందకి పంపించాడు. నేను దాన ధర్మాలు ఎన్నో విరివిరిగా చేశాను, కానీ భూమాత కథను మాత్రం ఎప్పుడూ వినలేదు.
భూమాత కథను వినని కారణంగా నాకు అక్కడ కాలు కింద పెట్టడానికి భూమి కూడా కనిపించలేదు. నేను ఎక్కడైతే కాలు పెట్టానో ఆ ప్రదేశం అంతా కూడా నీటితో నిండిపోయి ఉంది. అడుగు పెట్టినటువంటి ప్రదేశంలో అసలు భూమే లేదు. కాబట్టి ఆ కారణంగా భూదేవి కథను తెలుసుకొని రమ్మని చెప్పి నన్ను కిందకు పంపించారు. ఆ కథను తెలుసుకొని నేను ఇప్పుడే వెళ్ళిపోవాలి. కాబట్టి మీరు పండితుణ్ణి కానీ పురోహితులను కానీ ఎవరిని పిలుస్తారో నాకు తెలియదు, కానీ భూదేవి కథను మాత్రం నాకు తెలిసేలా చేయండి. కథ విని ఉద్యాపన చెప్పి నేను మరలా తిరిగి వెళ్ళిపోవాలి అని చెప్పి ఆ పెద్దావిడ కుటుంబ సభ్యులతో చెబుతుంది. ఇక ఆవిడ చెప్పినట్లుగానే పండితులను పిలిపించి భూదేవి కథ అంతా కూడా ఆవిడకు తెలియజేసేటటువంటి ఏర్పాట్లు చేస్తారు. ఇక అప్పుడే ఆవిడ ఇలా అంటుంది, నాతో పాటుగా మీరు కూడా ఈ భూమాత యొక్క కథ గురించి వినాలి. మీరు వెంటనే మీకు కూడా భూమి లభించేలా చేసుకోవాలి. ఈ కథను వినడంతోనే మీకున్నటువంటి సమస్త బాధలు కూడా తొలగిపోతాయి. మీరు భూములు కొనుగోలు చేస్తారు. మీకు భూమిపై నిలవడానికి చోటు లభిస్తుంది అని చెప్పి ఆవిడ వారందరికీ కూడా చెబుతుంది. ఇక అందరూ కలిసి ఇంటి దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ పండితులు బ్రాహ్మణులు చెప్పినటువంటి భూదేవి యొక్క కథ విని కథ మొత్తం పూర్తయిన తర్వాత ఆ పెద్దావిడ భూమాతకు నమస్కరించుకుంటుంది. నేను చేసినటువంటి పొరపాటు ఏమైనా ఉంటే నన్ను మన్నించు, నేను చిన్న చిన్న తప్పులు చేసి ఉంటే నన్ను మన్నించు తల్లి అంటూ ఆవిడ ఆరు రోజుల పాటు భూదేవి యొక్క కథ గురించి విని ఏడో రోజున ఉద్యాపన చెప్పుకుంటుంది. ఇక ఆ ముసలి పెద్దావిడతో పాటు ఇంట్లోని వారందరూ కూడా భూదేవి యొక్క కథ విని వారు కూడా ఉద్యాపన చేస్తారు. ఇక అందరూ కలిసి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ముసలి పెద్దావిడ తన కొడుకు, కోడలు, కూతురు, అల్లులతో చెబుతుంది, ఈరోజు నేను వచ్చినటువంటి సమయం ముగిసిపోయింది. కాబట్టి నాకు పంచభక్ష పరమాణాలతో భోజనం తయారు చేసి పెట్టండి, నేను తినేసి హాయిగా వెళ్ళిపోతాను అని చెప్పి ఆవిడ వారందరితో చెబుతుంది. ఇక మరలా ఇంకా ఎప్పుడు నేను తిరిగి వచ్చేటటువంటి అవకాశమే ఉండదు అని కూడా చెబుతుంది. ఇక అప్పుడే ఇంట్లోని వారందరూ కూడా ఆ పెద్దావిడ్ని ఇలా అంటారు, ఏముంది ఇంట్లో వండి పెట్టడానికి, ఇంట్లో ఏమైనా ఉంచావా? నీకు వండి పెట్టడానికి ఏమీ లేదు, అన్నీ దాన ధర్మాల రూపంలో అందరికీ పంచిపెట్టేశావుగా అంటూ ఆ పెద్దావిడ్ను అందరూ తిడుతూ ఉంటారు. అంతలో చిన్న కోడలు ఆవిడ ఉండే ఈ ఆఖరి రోజైనా ఆమెకు కడుపు నిండా తృప్తిగా భోజనం పెట్టాలి అని చెప్పి అనుకొని నేను పక్కింటికి వెళ్ళి భోజనం తయారు చేయడానికి కావలసినటువంటి వస్తువులు ఏమైనా ఇస్తారేమో అడిగి తీసుకుని వస్తాను అని చెప్పి ముందుగా ఇంటికి వెళ్ళి కొన్ని వస్తువులు తీసుకొని మరొకరి ఇంటికి వెళ్ళి కొన్ని వస్తువులు తీసుకుని వచ్చి వంట చేసి అత్తగారికి తృప్తిగా భోజనం పెడుతుంది. ఇక రేపు తెల్లవారుజామునే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోబోతున్నాను, మీరందరూ కూడా నాతో పాటు కలిసి భోజనం చేయండి అని చెప్తూ ఉంటుంది ఆ పెద్దావిడ. ఇక అందరూ కలిసి భోజనం చేస్తారు. ఇక మీరందరూ వెళ్ళి పడుకోండి, చాలా ఆలస్యం అయిపోయింది, ఇక రేపు ఉదయాన్నే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఆ పెద్దావిడ చెబుతుంది. అందరూ కూడా వెళ్ళి నిద్రపోతారు. ఇక ఏడో రోజు తెల్లవారుజామునే ఆవిడ్ని తీసుకుని వెళ్ళేందుకై యమదూతలు అక్కడికి వస్తారు. తర్వాత ఆవిడని తీసుకుని వెళ్ళిపోతారు. అలా వెళ్ళినటువంటి ఆ ముసలి పెద్దావిడ నీటికి బదులుగా ఆవిడ కాలు పెట్టినటువంటి ప్రదేశం అంతా కూడా భూమితో నిండిపోయి ఉంటుంది. ఇక అడుగు పెట్టగానే ఆవిడ పాదాలకు భూమి తగులుతుంది. అప్పుడు ఆ పెద్దావిడ యమధర్మరాజుకు నమస్కారం చేస్తూ, నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది, కానీ నాకు చిన్న కోరిక ఉంది, దాన్ని మీరు తప్పకుండా నెరవేర్చండి అని చెప్పి యమధర్మరాజును ఆవిడ అడుగుతుంది. అప్పుడు యమధర్మరాజు, ఇంకా నీకు ఏం కోరిక ఉందో చెప్పు అని అడగగానే అప్పుడు ఆవిడిలా చెబుతుంది, నేను ఇప్పటి వరకు చాలా దాన ధర్మాలు చేశాను, ఇంట్లో ఏమీ మిగల్చకుండా అందరికీ దానంగా ఇచ్చేశాను. ఇప్పుడు ఇంట్లో వారికి కనీసం తినడానికి కూడా ఏమీ లేవు, వంట చేసుకోవడానికి కనీసం వంట సామాన్లు కూడా ఏమీ లేవు. ఇక ఇప్పుడు నేను చనిపోయాను, నాకు చేయాల్సినటువంటి కార్యక్రమాలు నా పిల్లలు ఎలా పూర్తి చేస్తారు? వాళ్ళ దగ్గర అసలు పాపం ఏమీ లేవు. నేను ఏదైతే దానం చేశానో దానికి పదింతలుగా వారికి నా పిల్లలకు తిరిగి ఇవ్వాలి. ఈ కోరికను మీరు తీర్చండి అంటూ యమధర్మరాజును కోరుకుంటుంది. ఇంతకు ముందే నువ్వు చేసినటువంటి దాన ధర్మాలకు ఫలితంగా వాటికి బదులుగా పదింతల రెట్టింపు చేసి తిరిగి వారికి ఇచ్చేశాను. వారికి ఏ వస్తువులకు ఇబ్బంది లేదు, నువ్వు కంగారు పడవద్దు అని అంటాడు. కొడుకు కోడలు ఆ ముసలి పెద్దావిడ గాఢ నిద్రలో ఉంది అని అనుకుంటూ ఉంటారు. కానీ చిన్న కోడలు మాత్రం రాత్రి అత్తగారు నాకు పంచభక్ష పరమాన్నాలు వండి పెట్టండి, నేను ఈరోజు తెల్లవారుజామున వెళ్ళిపోతాను, మరలా ఇక ఎప్పుడూ రాను అని చెప్పారనేటటువంటి విషయాన్ని అందరికీ ఒకసారి గుర్తు చేస్తుంది. చిన్న కోడలు అందరూ వెళ్ళి చూడగా అక్కడ ఆవిడ చెప్పిన విధంగానే ఆవిడ మరణించుంటుంది. ఇక అప్పుడు అప్పుడు పెద్ద కోడలు ఇలా అంటుంది, మీరిప్పుడు అందరూ కలిసి గట్టిగా ఏడవడం లాంటివి ఏమీ చేయొద్దు, అలాగే ఈవిడకు చేయవలసినటువంటి విధి విధానాలు కూడా చేయడం వంటివి ఏమీ చేయొద్దు, గట్టిగా ఏడిస్తే ఆవిడ మరలా తిరిగి వెనక్కైనా వచ్చేస్తుంది అని అంటుంది. ఇక మనం నలుగురం కలిసి మనం నలుగురం సరిపోతాము, ఎవరికీ కూడా ఈ విషయం గురించి చెప్పకండి అంటూ ఆమె ఆమె కొడుకు కోడళ్ళు అనుకుంటారు. ఇంతకుముందు అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి ఇవన్నీ తీసుకుని వెళ్ళేసరికి ఆమె లేచి కూర్చుంది. అందరి ముందు మన పరువు పోయింది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈసారి ఇలా చేద్దాం, ఎవరికీ చెప్పకుండా మన పాటికి మనం చేసుకుంటూ వెళ్ళిపోదాం అని చెప్పి ఆమె పెద్ద కొడుకు మాత్రమే కాసిన నీళ్లు ఆవిడ మీద చల్లి ఆవిడను శ్మశానానికి తీసుకుని వెళ్తారు. ఆ ముసలి పెద్ద ఆవిడ శ్మశానానికి తీసుకుని వెళుతున్నప్పుడు వారి కొడుకులు కోడళ్ళు అందరూ కూడా భూదేవి కథ విన్నటువంటి ఆ రావి చెట్టు కింద చాలామంది ఆడవారు కూర్చొని భూదేవి కథలు వింటూ ఉంటారు. ఇక వారందరూ కూడా ఆ ముసలావిడ శ్మశానానికి తీసుకుని వెళ్ళడం చూస్తారు. ఎవరూ లేరు పాపం, ఈ ముసలావిడ చాలామందికి దాన ధర్మాలు చేసింది, ఇప్పుడు ఎవరూ లేకుండా ఈవిడను శ్మశానానికి తీసుకుని వెళుతున్నారే, మనం సాయం చేద్దామని చెప్పి వారితో పాటు ఈ మహిళలు కూడా వెళుతూ ఉంటారు. తర్వాత ఆ ముసలి పెద్ద ఆవిడ శరీరానికి దహన సంస్కారాలన్నీ పూర్తి చేస్తారు. ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తయిన తర్వాత మహిళలందరూ ఆ ముసలి పెద్ద ఆవిడ కొడుకు కోడలతో పాటు తిరిగి వారింటికి వెళ్ళిపోతారు. ఆ మహిళలందరూ కలిసి ఆ కోడలతో ఇలా అంటారు, ఒక మట్టి కుండను తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి అని చెబుతారు. ఆ ముసలి పెద్దావిడ కోడళ్ళు అలాగే మట్టి కుండను తీసుకుని వచ్చి అక్కడ పెడతారు. ఆ తరువాత అక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా రామనామాన్ని జపిస్తారు. ఆ తరువాత కొంతసేపటికి ఎవరి ఇంటికి వారు వెళ్ళిపోతారు. ఆ తరువాత ఆమెకు పెద్ద కొడుకు కోడళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ చేసిన దాన ధర్మాలకు ఇంట్లో ఏమీ లేకుండా పోయాయి. ఇప్పుడు తర్వాత విధి విధానాలకు డబ్బులు ఎలాగో వచ్చిన వారికి కనీసం భోజనం పెట్టడానికి కూడా అవస్థలు పడాల్సి వచ్చేట్లుగా ఉంది అని అనుకుంటూ ఉంటారు. అలా అనుకుంటూ ఉండగా చుట్టుపక్కల వారు ఇలా అనుకుంటూ ఉంటారు, ఆ ముసలి పెద్దావిడ ఉండగా చాలా దాన ధర్మాలు చేసింది, ఈరోజు కొడుకు కోడలికి ఇలాంటి పరిస్థితి వచ్చింది, వారికి భోజన సదుపాయం ఏర్పాటు చేద్దామని చెప్పి అనుకున్నా పాపం వారి దగ్గర ఏమీ లేకుండా పోయాయి అని ఇంటి చుట్టుపక్కల వారే అనుకుంటూ ఉంటారు. ఆ తరువాత ఇలా అనుకుంటారు, ముందు ఈ రోజుకు వారికి భోజన సదుపాయాలకు ఏర్పాటు చేస్తే రేపటి సంగతి వాళ్లే చూసుకుంటారులే అని చెప్పి వారందరూ వారందరిలో కలిపి ఒక మహిళ ముందుకు వచ్చి ఆ రోజు వారికి కావలసినటువంటి ఆహార పదార్థాలను తయారు చేసి వారికి ఇస్తానని చెప్పి ఆ ముసలి పెద్దావిడ పిల్లలకు కావలసినటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా వారింటికి వెళ్ళి ఆమె పెద్ద కొడుకు కోడళ్లకు ఆ ఆహార పదార్థాలను అందజేయాలని చెప్పి ఆ ఇంటికి వెళ్ళేసరికి ఆ ముసలి పెద్ద ఆవిడ ముందు పెట్టినటువంటి మట్టి పాత్ర నిండా బంగారు కాసులతో నిండిపోయి ఉంటుంది. వంటగది నిండా సరుకులుంటాయి. ఇక ఆవిడ గది నిండా కూడా పె ఒక పెద్ద పెట్టె ఉంటుంది. ఆ పెట్టె నిండా కూడా డబ్బులు కట్టలు, ఎక్కడ చూసినా కూడా ఐశ్వర్యంతో నిండిపోయి ఉంటుంది. అవన్నీ చూసినటువంటి ఎదురింటి మహిళ ఆశ్చర్యపోతుంది. ఈ ముసలి పెద్దావిడ ఎప్పుడు చూసినా కూడా దాన ధర్మాలు చేస్తూ ఉండేది. ఈ ఫలితాలనేది ఇప్పుడు కొడుకు కోడళ్ళు అనుభవించబోతున్నారు అని చెప్పి అక్కడ నుండి సంతోషంగా వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో కొడుకు కోడళ్ళు అందరూ కూడా చూసి ఆశ్చర్యం చెందుతారు. తర్వాత ఆ ఐశ్వర్యం, డబ్బులు, నోట్ల కట్టలు, సరుకులు, సామాన్లు వాటన్నిటినీ చూసి అమ్మ చనిపోయింది కానీ మాకు మాత్రం ఎలాంటి లోటు లేకుండా మా అందరినీ కూడా సమానంగా సంతోషంగా ఉండమని చెప్పి వీటన్నిటినీ ప్రసాదించిపోయింది అని చెప్పి, అలాగే అమ్మ భూదేవి యొక్క కథ గురించి ఉద్యాపన చేసిన తర్వాతే ఇదంతా జరిగింది అని చెప్పి వారిలో వారు ఇలా అనుకుంటారు. మనం కూడా భూదేవి కథ గురించి చెప్పుకుంటూ అమ్మవారి యొక్క ఉద్యాపన చేసుకోవాలి, మనకు ఉన్న దాంట్లో మనం దాన ధర్మాలు చేయాలి అని చెప్పి, అలాగే మనం బ్రతికున్నంతకాలం అందరికీ ఏదో ఒక రకంగా సహాయపడాలి, అప్పుడే మనకు భూమి లభిస్తుంది అని చెప్పి వారిలో వారు అనుకుంటారు. అలా అనుకున్న తర్వాత నుండి వారు కూడా దాన ధర్మాలు చేయడం మొదలు పెడతారు. ఆ తరువాత వారు అనతి కాలంలోనే ఎన్నో మంచి మంచి భూములను కొనుగోలు చేసి వ్యాపారంలో మంచి మంచి లాభాలను కూడా గడిస్తారు. ఆ వచ్చినటువంటి ధనాన్ని పేదవారందరికీ కూడా ఏదో ఒక రకంగా సహాయపడుతూ ఉండేవారు. విన్నారు కదండి భూదేవి యొక్క వ్రతకథ. ఈ కథను ఎవరైతే మనస్ఫూర్తిగా అమ్మవారిపై భక్తి శ్రద్ధలతో వింటారో వారికి అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మళ్ళా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.